ఏడుస్తూనే ఉన్నాను సార్, డ్యూటీ దిగినంత వరకు ఏడుస్తూనే ఉన్నాను. కళ్ళు అన్నీ మొఖం అంతా పొంగిపోయింది. ఎందుకంటే అక్కడ మనల్ని నమ్ముకొని ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఇక్కడ సార్ అప్పుడు దాకా లీవ్ అవ్వాల్సింది, అవతల అతనికి బాగోకపోవడం వల్ల బస్సు ఆగిపోతుంది. బస్సు ఆగిపోతే వాళ్ళకి ఎర్నింగ్స్ ఆగిపోతాయి, పైనుంచి ప్రెజర్ వచ్చేస్తుంది మా డిఎం సార్కి. దానివల్ల ఇంకా అలా ఆ రోజు డ్యూటీకి వెళ్ళాల్సి వచ్చింది సార్, ప్రోగ్రామ్ ఆపేసి. ఆ రోజు అయితే ఫుల్గా ఏడ్చాను సార్.
మీరు కొరియోగ్రఫీ ఎప్పుడైనా చేయడానికి ట్రై చేశారా?
అంతవరకు వెళ్ళలేదు సార్, నాకు కొంచెం బ్రెయిన్ తక్కువ. మాస్టర్ గారు చెప్పింది చేయడానికే నాకు, క్యాచ్ చేయడానికే నాకు చాలా టైం పడుతుంది. అవును సార్, ఒకసారి అంటే క్యాచ్ చేయడం టైం పడుతుంది, ఒకసారి మైండ్లోకి వెళ్ళిపోయిందంటే ఫిక్స్ ఇంకా.
ఓకే.
అంతే సార్. ఇంకా కొరియోగ్రఫీ అంటే నా వల్ల కాదు.
డాన్స్ చేసినప్పుడు మీరు బాగా కష్టంగా ఫీల్ అయిన మూమెంట్స్ కానీ అలాంటివి ఏమైనా ఉన్నాయండి?
మూమెంట్స్ ఏం లేదు సార్, ఎందుకంటే ఇష్టంతో చేస్తాం కదా, కష్టమేం అనిపించదు.
ఆహా, కాదు కాదు, నేర్చుకునేటప్పుడు కష్టంగా ఫీల్ అయినాయి.
ఫ్లోర్ మూమెంట్స్ అవి కష్టం ఉంటాయి సార్ కొన్ని. నేల మీద చేసేవి, ముడుకుల మీద పెట్టేవి అవి కష్టం అనిపిస్తాయి.
ఆహా.
అవును సార్.
అంటే దానికి ఏమైనా ప్రికాషన్స్ ఏమైనా అంటే ఇలాగ ఇవి పెట్టుకుంటారు కదండి, క్యాప్స్ లాంటివి పెట్టుకుంటారా?
నీ క్యాప్స్ పెట్టుకుంటారు. పెట్టుకుంటాను సార్. అవి టీవీ ఛానల్స్ వెళ్ళినప్పుడు పెట్టుకున్నాను సార్, నీకు నీ క్యాప్స్ పెట్టుకున్నాను.
ఓకే.
అవును సార్.
అలాంటి సందర్భాల్లో మీకు అంటే డాన్స్ చేసినప్పుడు ఆరోగ్యపరంగా ఇబ్బందులు కానీ లేకపోతే దెబ్బలు కానీ తగిలిన సందర్భాలు ఏమైనా ఉన్నాయండి?
తగిలాయి సార్. ముక్కు చూడండి ఎల్ షేప్లో చిరిగిపోయింది నాకు.
ఎందుకండి?
డ్యాన్స్ కాంపిటీషన్లోనే పడిపోయింది సార్ నేను చేసేటప్పుడు.
ఎలా పడిపోయారు? ఏ కాంపిటీషన్లో?
వైజాగ్ దమ్మని లోకల్ ఛానల్లో అయింది. ఆ కాంపిటీషన్లో చేసినప్పుడు నా పార్ట్నర్కి చెమటతోనే ఉన్నాడు, నేను చెమటతోనే ఉన్నాను. దానివల్ల బ్యాలెన్స్ తప్పిపోయి నేను పైనుంచి కిందకి పడిపోయాను. దానివల్ల డైరెక్ట్గా ఇంకా నా ముక్కు
అంటే ఆయన ఇలా లిఫ్ట్ చేయడమా మిమ్మల్ని?
లిఫ్ట్ చేసే సాంగ్ అది.
ఓకే.
ఆ సాంగ్లో ఏంటంటే తను చెమట నాదు చెమట వల్ల జారిపోయాము.
అదే స్కిడ్ అయింది.
నేను స్కిడ్ అయ్యాను, ఈ ఎత్తు నుంచి కింద పడిపోయాను. పడిపోవడం వల్ల డైరెక్ట్గా ఫ్లోర్కి నా ముఖం తగిలేసి బ్లడ్ అంతా వచ్చేసింది. అప్పుడు ఎల్ షేప్లో చిదిగిపోయింది ఇక్కడ ముక్కు.
ఆహా. తర్వాత అది రికవర్ అవడానికి ఎంత టైం పట్టిందండి?
పట్టింది సార్, 10 డేసే పట్టింది అంతే. అంటే ఇలా వంగితే బ్లడ్ వచ్చేసేది సార్. అంటే ముక్కు చాలా సెన్సిటివ్ కదా, దానివల్ల.
అవును అవును. ఇప్పుడు బాగానే ఉంది కదా?
ఇప్పుడు బాగానే ఉంది సార్, బాగానే ఉంది.
ఇప్పుడు ధనా 51 సినిమాలోని శేఖర్ మాస్టర్తోనే జోడీగా చేశారన్నారు కదా, ఆ తర్వాత శేఖర్ మాస్టర్ని ఎప్పుడైనా కలిసారా మీరు?
లేదు సార్, కలవలేదు. లేదు సార్, ఒకసారి కూడా కలవలేదు.
మేబీ ఈ సాంగ్ ఆయన కూడా చూసుంటారు, ఎందుకంటే దుమ్ము దులుపుతుంది కదా మీ బుల్లెట్ సాంగ్, ఆయన చూసుంటారు.
ఏమో సార్ మరి. అవును సార్,
ఈ ఇంటర్వ్యూ ద్వారా రికలెక్ట్ చేసుకుంటారు ఒకవేళ మర్చిపోతే ఆయన.
అవును సార్, అవును. అంతే.
మీకు బాగా ఇష్టమైన కొరియోగ్రాఫర్లు మీ గురువుగారు కాదు, అంటే గురువుగారు ఓకే, గురువుగారు మీకు నేర్పిస్తున్నారు కొరియోగ్రఫీ, ఆయన చెప్పిందే చేస్తున్నారు, అది కాదు నేను అనేది. సినిమా కొరియోగ్రాఫర్లో మీకు బాగా ఇష్టమైన కొరియోగ్రాఫర్లు ఎవరు?
ముగ్గురు కొరియోగ్రాఫర్లు సార్.
ఎవరండి?
ఒకటి గణేష్ మాస్టర్ గారు, ఒకటి jani master గారు, అండ్ ఒకటి శేఖర్ మాస్టర్ గారు సార్. ఈ ముగ్గురు కూడా కింద స్థాయి నుంచి కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే. ఈ ముగ్గురు కూడా ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషనే సార్ వాళ్ళు.
అంటే అందరూ ఇప్పుడు నాకు తెలిసి, అంటే నాకుండే అవగాహన ప్రకారం ప్రతి ఒక్కరూ క్రింద స్థాయి నుంచి వచ్చిన వాళ్ళే కదండి.
కానీ అది మర్చిపోరు సార్ వాళ్ళు ముగ్గురు, మర్చిపోరు.
ఆహాహాహా.
ఎవరైనా ఏవైనా వస్తే అంటే ఏమంటారు, నేను ఇప్పుడు
ఇబ్బంది ఏదైనా వస్తేనా?
లేదు, గణేష్ మాస్టర్ గారు ఉన్నారు. నేను వచ్చి షేక్ హ్యాండ్ ఇస్తే కూర్చొని షేక్ హ్యాండ్ ఇవ్వలేదు సార్ నాకు.
ఆహా,
ఆయన నించొని నాకు షేక్ హ్యాండ్ ఇచ్చారు. ఎందుకంటే తను కూడా నా తోటి కళాకారిణి అని చెప్పి.
ఓకే, అంటే గౌరవించడం, ఆ గౌరవాన్ని ఇవ్వడం
అవును సార్, అవును ఇచ్చారు సార్ నిజంగా. ఎందుకంటే ఆయనతో నేను 2015లోని మా సినీ అవార్డ్స్లోని ఒక పర్ఫార్మెన్స్ ఇచ్చాను సార్ ఆయనతో, గణేష్ మాస్టర్ గారితో సార్.
గణేష్ మాస్టర్తో.
ఆయనతో నేను పర్ఫార్మెన్స్ చేశాను. అవును సార్. అప్పుడు గబ్బర్ సింగ్కి ఏదో సంథింగ్ ఆయనకి అవార్డు వచ్చింది, బెస్ట్ కొరియోగ్రాఫర్ అవార్డు.
ఓ ఓకే
అప్పుడు నేను రంగం 2 చేస్తున్నాను సార్. అలా నేను ఆయనతో చేసే అవకాశం నాకు కలిగింది.
ఓకే.
అవును సార్.
jani master ఎందుకు ఇష్టం?
jani master గారు నాలాగే స్టేజ్ పర్ఫార్మెన్స్లు చేశారు, నాలాగే జాతరలో డ్యాన్స్ చేశారు. ఆయన తక్కువ చదువుకున్నారు. ఇంకా ఏమంటారు, చాలామంది నీకు గేర్ ఎక్కువ, నువ్వు కొరియోగ్రఫీ చేయలేవంటే అవునా చేయలేనా చేయలేనా అనేది మైండ్లో పెట్టుకోకుండా నేను చేయగలను అని ఆయన మైండ్లో పెట్టుకొని ఇంత స్థాయికి వచ్చారు కదా సార్, దానికోసం ఆయన అంటే ఇష్టం సార్ నాకు.
అవునా?
అవును సార్.
సో జానీ మాస్టర్ని పోనీ ఎప్పుడైనా కలిసారా మీరు?
లేదు సార్,
మీకోసం తెలుసా ఆయనకి? తెలీదా?
తెలీదు సార్.
ఆహాహా,
కానీ ఆయనది నెల్లూరు కదా సార్.
నెల్లూరా? నాకు తెలీదా.
నెల్లూరు. ఎందుకంటే ఆయన దూరం నుంచి చూశాను నేను. ఆయన ఎలా అంటే నాతో పాటు డ్రైవర్ ఒక ఆయన నెల్లూరులోనే ఉంటారు, కరీముల్లా గారని, వాళ్ళ సొంత తమ్ముడు సార్ jani master.
ఓ అవునా?
తన ఆర్టీసీ డ్రైవర్ ఆయన, కరీముల్లా గారు వాళ్ళ అన్నయ్య గారు,
ఆహా, వాళ్ళ అన్నయ్య గారు jani master గారు వాళ్ళ అన్నయ్య గారు ఆర్టీసీ డ్రైవరు.
కరీముల్లా గారు ఆయన పేరు.
ఓకే.
అలాగా ఆయన ఫోన్లో మాట్లాడాను కానీ రియల్గా అయితే చూడలేదు.
ఫోన్లో మాట్లాడినప్పుడు ఏమన్నారు? అంటే మీరు చెప్పారా డాన్సర్ అని?
అవునా చెప్పారు. అంటే
మీరు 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 డాన్సర్ అని చెప్పారా ఆయనకి?
అన్నయ్య చెప్పారు, కరీముల్లా అన్నయ్య గారు ఉన్నారు, ఆయన చెప్పారు అవునా అమ్మ జాగ్రత్తగా చేసుకో, సరే గాడ్ బ్లెస్ అని చెప్పి ఫోన్ పెట్టేశారు.
ఓకే, కరీముల్లా గారు చెప్పారు.
అంతే అంతే సార్.
తర్వాత ఇంకొక మాస్టర్ ఎవరో అన్నారు, శేఖర్ మాస్టర్.
శేఖర్ మాస్టర్ గారు
శేఖర్ మాస్టర్ ఎందుకు ఇష్టం అండి?
ఆయన చేసే కొరియోగ్రఫీ అంటే ఇష్టం సార్ నాకు.
అవునా?
ఈ ముగ్గురు చేసే కొరియోగ్రఫీ అంటే ఇష్టమే, కానీ ఆయన కూడా సేమ్ అలాగే కింద స్థాయి నుంచి కష్టాలు పడి వచ్చిన ఆయనే కాబట్టి కొంచెం ఇష్టం సార్ అది.
ఓకే.
అంతే.
ఇప్పుడు మీరు మీకు ఇష్టమైన కొరియోగ్రాఫర్లు ముగ్గురు అన్నారు.
అవును సార్.
ఈ ముగ్గురితోనే మీకు ఒకే టైంలో ఒకే డేట్ వర్క్ చేసే అవకాశం వచ్చిందనుకోండి, ఎవరితో వర్క్ చేస్తారు?
అమ్మో, కన్విన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తాను సార్, కన్విన్స్ చేయడానికి అయితే ట్రై చేస్తాను, చేస్తాను సార్.
ముగ్గురిని కన్విన్స్ చేయడానికి చేసి వర్క్ చేయడానికా?
వర్క్ చేయడానికి ట్రై చేస్తాను సార్ 99%. ఎందుకంటే అవకాశం రావడమే చాలా గ్రేట్, అదే వాళ్ళతో చేసే అవకాశం వచ్చిందంటే ఇంకా గ్రేట్గా భావిస్తాను. అంతే సార్.
ఓకే.
ఆ క్వశ్చన్కి అయితే ఆన్సర్ లేదు సార్ నా దగ్గర.
<laughs> డాన్స్ నేర్చుకోవడం ప్రారంభించి పెర్ఫార్మెన్స్లు ఇస్తున్న సమయంలో ఎప్పుడైనా మీకు ఈ డ్యాన్స్ ఎందుకు నేర్చుకున్నాను, ఎందుకు డ్యాన్సర్ అయ్యాను అని ఏదైనా సందర్భంలో అనిపించిందా?
సార్ సార్ అనిపించలేదు సార్, ఎప్పుడు అనిపించలేదు.
ఎప్పుడు?
ఆహా, ఎప్పుడు అనిపించలేదు సార్ నాకు, ఎందుకంటే ఇష్టం కదా సార్, అంత ఇష్టం.
డ్యాన్స్ అంటే అంత ఇష్టం. యాక్చువల్గా మీకు ఇష్టం లేనిది డ్యాన్స్.
అవును సార్.
మీరు పరిస్థితుల ప్రభావంతో డబ్బు సంపాదన కోసం డ్యాన్స్లోకి వచ్చారు, కానీ డ్యాన్స్ మీద ఆ ఇష్టం ఎలా పెరిగింది?
ఆ చేసే స్టెప్స్ కానీ, ఆ జనాలు ఇచ్చిన అప్లోజ్ కానీ, పొగడడం కానీ తెలుసు కదా సార్. ఒకసారి కళలోకి వచ్చామంటే సముద్రం లాంటిది, తేలలేము ములగలేము అన్నట్టు ఉంటుంది సార్, అంతే.
సో ఆడియన్స్ కొట్టే చప్పట్లు మీకు ఆ బలాన్ని ఇచ్చాయా?
చప్పట్లు అంతే సార్, అంతే అంతే. నేను అసలు డాన్సర్ అవుతానని అనుకోలేదు సార్ నేను, అంతే సార్.
డాన్సర్గా మీరు అయిన తర్వాత మీరు ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు, ఎంతోమంది మిమ్మల్ని ఇది చేశారు. మీ ఫ్యామిలీ తరపు నుంచి ఎలాంటి సపోర్ట్ లభించిందండి మీకు?
ఫ్యామిలీ తరపున నాకు ఏ సపోర్ట్ లేదు సార్. ఎప్పుడు కూడా నువ్వు మానే, నువ్వు మానే, నువ్వు మానే, అనవసరంగా నువ్వు చేసి మా పరువులు తీస్తున్నావు, పలానా పలానా వాళ్ళ పిల్లలాగా స్టేజ్ మీద డాన్స్ చేస్తుంది అని మా పరువు తీస్తున్నావు, వద్దు ఆపే అని అనేవారు. అయినా సరే మా తమ్ముడినైనా మా అమ్మనైనా పోషించుకోవడానికి అదే నాకు మూలధారం అయింది కాబట్టి మీరు నన్ను పోషించలేనప్పుడు మీరు నాకు చెప్పే అర్హత కూడా లేదు అని వాళ్ళని పక్కన పెట్టి నా ప్రొఫెషన్ నేను కంటిన్యూ చేశాను సార్.
అంటే అమ్మ తమ్ముడితో ఎప్పుడైనా గొడవ పడ్డారా ఈ విషయంలోనే?
అమ్మ తమ్ముడు నాకు ఫుల్ సపోర్ట్, మా తమ్ముడు వాళ్ళు ఎప్పుడు అనలేదు, బయట వాళ్ళు, బయట వాళ్ళు అంతే.
వాళ్ళు ఎప్పుడు అనలేదు మానేమని? బయట వాళ్ళు. ఓకే, బయట వాళ్ళు మానే మానే అని. బయట వాళ్ళకి ఏం రైట్ ఉందండి?
వాళ్ళ ఫ్యామిలీకి చెడ్డ పేరు కదా సార్, ఇప్పుడు ఇంటి పేరు ఉంటుంది కదా.
అలా కాదు సార్, అలా కాదండి. నా క్వశ్చన్ ఏంటంటే వాళ్ళెవరూ మిమ్మల్ని పోషించట్లేదు, ఏ రైట్తో అనేవారు మానేమని?
వాళ్ళ ఫ్యామిలీలో అమ్మాయిని కదా నేను, వాళ్ళ ఫ్యామిలీ చుట్టరికం, వాళ్ళ ఫ్యామిలీలో అమ్మాయిని నేను.
ఓకే ఓకే, చుట్టరికం.
చూడు అమ్మాయి అంటే పలానా వాళ్ళ అమ్మాయి అంట కదా, మీ తాలూకే అంట కదా, అలా రోడ్ల మీద డాన్స్ చేస్తుంది అమ్మాయి అని అంటే వాళ్ళకి పరువు తక్కువ అంతే. దానికోసమని నన్ను చాలాసార్లు ఆపేయమనడం జరిగింది. నేను చేస్తాను, నాకు ఇది ఇష్టం, నా ఫ్యామిలీకి ఇది ఆధారం కాబట్టి నేను చేస్తానని చెప్పాను సార్ నేను.
ఏమండి ఇప్పుడు కూడా ఆ కైండ్ ఆఫ్ మెంటాలిటీ ఉందా అండి జనంలోని?
కొంతమందికి ఉంది, కొంతమందికి ఉంది,
ఉందా అండి? అంటే డ్యాన్స్ చేస్తే ఒక అమ్మాయి బయటకు వచ్చి ఒక పెర్ఫార్మెన్స్ చేస్తే, రోడ్డు మీద చేస్తే మన పరువు పోతుంది అని అనుకునే కుటుంబాలు ఉన్నాయంటారా ఇప్పుడు కూడానా?
ఉన్నాయి సార్, చాలా వరకు ఉన్నాయి, చాలా వరకు ఉన్నాయి. అయ్యో అమ్మాయికి ఆ టాలెంట్ ఉంది ఎంకరేజ్ చేసేవాళ్ళు ఇప్పుడిప్పుడు పెరిగారు. ఎందుకంటే టీవీలో షోస్ చూస్తున్నారు, మా పాపను కూడా అలా చూడొచ్చు, మా పాప కూడా డ్యాన్స్ నేర్చుకుంటే అలా అవుతుందేమో అని ఇప్పుడిప్పుడు అవగాహన వచ్చింది అందరికీ.
సో గ్లామర్ అనేది యాడ్ అయింది, క్రేజ్ అనేది యాడ్ అయింది కాబట్టి అవగాహన పెరిగింది.
కాబట్టి ఇప్పుడిప్పుడు అవగాహన పెరిగింది. డ్యాన్స్ క్లాసుల్లో పిల్లల్ని జాయిన్ చేయడం, లేకపోతే అప్పుడు డ్యాన్స్ చేసి చాలా కాళ్ళు, ఎందుకు నేను చిన్నప్పుడు డ్యాన్స్ చేస్తానంటే మా అమ్మ కొట్టేసేది నన్ను.
అవునా?
టీవీ స్కూల్లో కూడా పర్ఫార్మెన్స్ చేయనిచ్చేవారు కాదు. ఆడపిల్ల ఆడపిల్లలా ఉండాలి, ఎందుకు స్కూల్ యానివర్సరీ డే ఫంక్షన్లకు అని తిట్టేవారు ఇంట్లో.
ఇప్పుడు ఏమనేవారు మీరు?
చేస్తాను ప్లీజ్ నాకు ఇంట్రెస్ట్ అని. కానీ నాకు ఎప్పుడు కూడా గర్ల్ క్యారెక్టర్ రాలేదు, బాయే. హైట్ కదా నేను చిన్నప్పటి నుంచి హైట్.
ఓ, టామ్ బాయ్ లాగా ఉండేవారా ఏంటి?
ఎప్పుడు అబ్బాయి, ఎప్పుడు అబ్బాయి క్యారెక్టర్, హీరో నేను
సో ఆ స్టెప్స్ కూడా అట్లాగే ఉండేవా?
అంతే. అబ్బాయిలాగే ఇచ్చేవారు. నా పక్కన నా ఫ్రెండే అమ్మాయిగా చేసేది, పొట్టిగా ఉన్నాను అంతే.
డ్యాన్స్ మొదలుపెట్టినప్పుడు ఎంతోమంది చీత్కారాలు, అవమానాలు భరించాను అని అన్నారు. సో అలాగే మీరు స్టేజ్ పెర్ఫార్మెన్సెస్ ఇస్తూ ఉంటారు ఈవెంట్స్లోని. ఈవెంట్స్ అంటే ఎక్కువ పల్లెటూరులో ఇలాంటి దగ్గర అవుతూ ఉంటాయి.
ఇస్తాను.
ఎక్కువ పల్లెటూర్లు లేకపోతే సిటీలోని కొన్ని టౌన్స్లోని ఇలాంటి చోట్ల ఏదో ఉత్సవాల టైంలో ఇస్తూ ఉంటారు.
అవును సార్,
ప్రేక్షకులు ఆ టైంలో చాలా అబ్యూజివ్గా బిహేవ్ చేస్తుంటారు కొంతమంది.
కన్ఫర్మ్ సార్.
అన్నిసార్లు అని కాదు నా ఉద్దేశం, కానీ చాలాసార్లు చాలా చీప్గా చూడడం, డ్యాన్స్ వేసే వాళ్ళంటే చాలా చీప్, వాళ్ళ దాంట్లోని వాళ్ళ భావం వేరేగా ఉంటుంది.
అవును సార్, అవును సార్.
అట్లాగా మీరు ప్రేక్షకుల వల్ల బాధపడిన సందర్భాలు ఏమైనా ఉన్నాయండి?
ఉన్నాయి సార్. ప్రతి కళాకారుడు అది కన్ఫర్మ్గా భరించాల్సిందే, భరిస్తున్నారు కూడా. ఎందుకు మేము ప్రోగ్రామ్ చేసినప్పుడు పల్లెటూరులోని మేము ప్రోగ్రామ్స్ చేస్తాం కదా సార్, అప్పుడు మేము డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్సే ఇవ్వరు సార్ మాకు.
అవునా?
లోపలికే రానివ్వరు సార్. అలాంటి మేము చాలా ఫేస్ చేసాం. డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఇప్పుడు వాళ్ళంటే ఆడపిల్లలమే మేము కూడా అంతే కదా. ఒక పర్ఫార్మెన్స్ చేయడానికే మేము డ్రెస్ చేంజ్ చేసుకుంటే అవుతుంది, మామూలు సివిల్ కాస్ట్యూమ్తో అవ్వదు అస్సలు. ఇంకా చేంజ్ చేసుకోవడానికి అవకాశం కూడా ఇవ్వరు. అవదు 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 అని పంపించేసే రోజులు చాలా సార్.
మరి ఆ ఇబ్బందిని ఎలా ఫేస్, ఎలాగ అధిగమించేవారు?
దానికి మేమే ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి మనం మాట పడకూడదని మాకు మేమే సపరేట్గా ఒక రూమ్ని క్రియేట్ చేసుకొని స్టేజ్ బ్యాక్ సైడే ఒక రూమ్ని క్రియేట్ చేసుకొని అక్కడే డ్రెస్ చేంజ్ చేసుకొని స్టేజ్ మీదకి వెళ్తాం సార్ మేము.
దుప్పట్లు అలాంటివి కట్టుకొని tent లాగా?
Tent sir, tent type, tent type మేము ఓన్గా క్రియేట్ చేసుకునేది అది.
ఓకే
అంటే ప్రతి షోకి ఇంకా మేము క్యారీ చేసుకునేలాగా, ఒకళ్ళ చేత మనం తప్పు అనిపించుకోకుండా అందులోనే డ్రెస్ చేంజ్ చేసుకోవడం, మేము ప్రోగ్రామ్స్ చేయడం అలా జరిగేది సార్.
ఓకే. ఎందుకండి వాళ్ళు ఇవ్వనని అనేవారు? అంటే అంటే కాదు, వాళ్ళ ఉద్దేశంలో అంటే డాన్సర్ అంటే చీప్ అనా?
తెలుసుగా డాన్స్ అంటే చీపు, చీపు అంతే, అంతే సార్, అంతే.
అంతేనా?
డాన్స్ అంటే చీపు. ఒక ఆడపిల్ల వచ్చి డాన్స్ చేసిందంటే
మరి అదే డాన్స్ని చూసి విజిల్ వేస్తారు కదా, డాన్సులు వేస్తారు కదా వాళ్ళు కూడానా?
వేస్తారు సార్, అది అంతే, వేస్తారు సార్, వేస్తారు, అలా చేస్తారు. కానీ ఇంట్లోకి రాకూడదు, ఆ ఇంట్లో తీసుకొని వెళ్ళరు. అవును సార్,
అంటే వాళ్ళకి వినోదం కలిగించే ఒక సాధనం అంతే.
అంతే అంతే సార్, అంతే సార్, అంతే. అంటే ఇంకా డాన్స్ అంటే తప్పు అని పల్లెటూరులో ఎక్కువ అవగాహన లేదు కదా సార్. అక్కడ టౌన్ సైడ్ అనుకోండి వాళ్ళకి కొంచెం అవగాహన ఉంది, పర్వాలేదు రండి అని ఇస్తారు మనకి చేంజ్ చేసుకోవడానికి. కొంచెం వాళ్ళకి అవగాహన లేదు కాబట్టి అలా చేస్తున్నారు. ఇప్పుడు చాలామంది అవగాహనలో ఉండే ఉంటారులేండి, ఇప్పుడైతే ఇంకా మారింది కొంచెం. కొంతమంది రండమ్మా, కూర్చోండమ్మా, టీ తాగుతారు, అన్నం తింటారు అన్నవాళ్ళు కూడా ఉన్నారు, ఇలా చేదరించుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
అలాగే మాటలతో వాళ్ళు చాలా ఇది చేస్తూ ఉంటారు, కించపరుస్తూ ఉంటారు. అట్లాంటివి ఏమైనా సంఘటనలు ఉన్నాయండి మీ డాన్సింగ్ లైఫ్లోని?
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్, ఉన్నాయి సార్. వాళ్ళు అన్న మాటలు నేను పట్టించుకోకుండా నా పర్ఫార్మెన్స్ చేసుకొని నవ్వుతూ నేను దిగిపోతాను సార్, అంతే అంతే. ఏమవుతుంది అక్కడ, వాళ్ళు ఏదైనా మాట అంటే మనం తిరిగి మాట అంటే అక్కడ ప్రాంతం నాది, నా ఊరు అని మళ్ళీ డాన్సర్ల మీద తిరగబడతారు సార్. అది ఖచ్చితం. అది అంటే సామెత ఉంది, ఆకెళ్ళి ముళ్ళు మీద పడినా ముళ్ళెళ్ళి ఆకు మీద పడినా ఆకుకే ఇదని. సేమ్ ఇదే సిచ్యువేషన్. వాళ్ళు గొడవాడినా మాకే రిస్క్, మేము గొడవాడినా మాకే రిస్క్. మా వెహికల్ కదలనివ్వరు, మమ్మల్ని ఊరు దాటిని వెళ్ళనివ్వరు. అందుకనే ఎవరు ఏం మాటలన్నా భరిస్తూ సహిస్తూ మా పర్ఫార్మెన్స్ని చేస్తూ అక్కడ వాళ్ళని తిట్టినా నవ్వుతూ పర్ఫార్మెన్స్ చేసి మేము మా పర్ఫార్మెన్స్ చేసి దిగిపోతాం సార్, అంతే.
ఇన్ని కష్టాలు మీరు పడేది డ్యాన్స్ మీద ఇష్టంతోనా లేకపోతే మీ జీవితం గడవడం కోసమా?
డాన్స్ మీద ఇష్టం ప్లస్ జీవితం గడవడం కోసం కూడా సార్. ఇప్పుడు చేసే వాళ్ళందరూ ఆడపిల్ల వచ్చి స్టేజ్ మీద డాన్స్ చేస్తుంది అంటే బ్యాక్గ్రౌండ్ లేకే సార్. ఇప్పుడు 3 పూట్ల నీకు తిండి పెడతాను, మంచి బట్ట ఇస్తాను, నీకు ఖర్చు పెట్టుకోవడానికి డబ్బులు ఇస్తానంటే ఎవరు కష్టపడరండి, ఎవరు కష్టపడరు. నాతో సైతం నేను కష్టపడను. ఎందుకు? నాకు మంచి ఫుడ్ ఉంది, బట్టలు ఉన్నాయి, నాకు ఖర్చు పెట్టుకోవడానికి డబ్బులు ఇస్తున్నారు, ఇంక నేను దేనికి కష్టపడాలి? కష్టపడే అమ్మాయి అంటే ఏ అమ్మాయిని వచ్చి కష్టపడుతుందంటే భర్త లేకో తండ్రి లేకో పోషించుకునే వేరే దారి లేక వచ్చిన వాళ్ళే సార్ ఎవరైనా. అందుకనే నేను అంటాను, ఆడపిల్లల్ని చులకనగా చూడొద్దు, వాళ్ళ కష్టం మీద వాళ్ళు బ్రతుకుతున్నారు. అలాంటప్పుడు ఎందుకు చులకన? చాలామంది అన్యాయంగా బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు, కానీ మేము మా కష్టాన్ని నమ్ముకొని బ్రతుకుతున్నాం కాబట్టి దయచేసి మాకు పిలిచి ఒక 3 పూటలు తిండి పెట్టకపోయినా స్టేజ్ మీద మేము చేసే పర్ఫార్మెన్స్కి 2 చప్పట్లు కొట్టి అభినందిస్తే చాలు సార్, అంతే.
ఇప్పటివరకు మీరు ఈవెంట్స్ ఎన్ని చేసి ఉంటారండి మీ గురువు గారితో?
గురువుగారితో చెప్పలేను సార్, చాలా అసలు వేలల్లోనే నేను పర్ఫార్మెన్స్లు చేశాను.
వేలల్లోనా?
సార్, అవుట్ ఆఫ్ కూడా వెళ్ళాను సార్ నేను.
అవుట్ ఆఫ్ స్టేట్ అండి?
అవును సార్, కోవైట్లో ప్రోగ్రామ్ చేశాను sir Ramesh master గారు నేను.
Kuwait, out of country.
Out of country state చేశాను, కంట్రీ కూడా చేశాను.
ఆహా, ఓ,
చేశాను సార్, అవును సార్.
కువైట్లో చేశారా?
కోవైట్లో చేశాను సార్, కోవైట్లో చేశాను.
ఆహా. ఆ అవకాశం ఎలా వచ్చిందండి మీకు?
అక్కడ తెలుగు అసోసియేషన్ వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది సార్. అప్పుడు నేను జీ తెలుగు తీన్మార్ ప్రోగ్రామ్ చేస్తున్నాను.
ఓకే.
ఆ ప్రోగ్రాంలో నన్ను చూసి పిలవడం జరిగింది సార్ మాస్టర్ గారిని నన్ను.
మాస్టర్ గారు మీరు ఇంకా మీ టీం కూడా వెళ్ళారా?
ఇంకా టీం వెళ్ళలేదు సార్.
అంటే దూరం, అదే అదే ఎక్స్పెన్సివ్ కదండి.
మల్లేష్ అన్నయ్య అని ఆటోలో చేస్తారు కదా సార్, మల్లేష్ గారు, నేను, రమేష్ మాస్టర్ గారు ముగ్గురు వెళ్ళాం సార్.
మలేష్. ఆహాహాహా.
అవును సార్.
సో అక్కడ రెస్పాన్స్ ఎలా అనిపించిందండి?
చాలా బాగా అనిపించింది సార్. వాళ్ళకి తెలుగు వాళ్ళు దొరకడం, తెలుగు వాళ్ళు అక్కడి నుంచి వచ్చారు అనగానే వాళ్ళు చూపించిన ఆప్యాయతకి మనం ఇంకా ఫిదా అయిపోతాం సార్. వాళ్ళు కూడా బాగా చూసుకుంటారు సార్.
మీరు డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేసినప్పుడు అంటే ఫీల్ గుడ్ సాంగ్స్ చేయడానికి ఇష్టపడతారా, ఫుల్ మాస్ ఐటెం చేయడానికి ఇష్టపడతారా?
నాకు ఫుల్ మాస్ ఐటమ్ చేయడం అంటే ఇష్టం సార్. జోష్గా ఉండాలి అంటే జనాలు ఊపొచ్చేవి అయ్యే కదా సార్. మనం కన్ఫామ్గా నేను అనేదాన్ని రికగ్నైజ్డ్ అవ్వాలి అంటే మనం గట్టిగా చేస్తేనే. అందుకే నాకు మాస్ ఎక్కువ కొంచెం ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తాను సార్ నేను.
డాన్స్ అంటే మీ దృష్టిలో ఏంటండి?
మంచి కళ, ఎక్స్ప్రెసివ్ చేసే కళ, మనలో ఉన్న భావాలని ఇతరులకు చూపించే కళ, మన బాడీని అదుపులో పెట్టుకునే కళ అంతే సార్.
ఓ.
ఇప్పుడు జింబో క్లాసెస్కి వెళ్తున్నారు దేనికి సార్? ఒళ్ళు తగ్గించుకోవడానికి అంతే కదా సార్. అది కూడా డాన్సే, కాకపోతే దానికి అలా పెట్టారు అంతే పేరు కదా. మన బాడీని అదుపులో పెట్టుకునేదే కళ, మైండ్ని ఫ్రీ చేసే కళ, మనల్ని ఎప్పుడు స్మైలీగా ఉంచే కళ. కష్టం వచ్చినా నష్టం వచ్చినా కళాకారుడు ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు కాబట్టి I love dance sir.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.